Bible Unknown Facts వీక్షకులందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట వందనాలు. బైబిల్ చదివేటప్పుడు మీ మదిలో ఎప్పుడైనా ఈ ప్రశ్న గుండా వెళ్ళారా? బైబిల్లో యేసు ప్రభు పశువుల పాకలో ఉండడానికి కారణమేమిటి? ఆయన సత్రం ఉండగా పశువుల స్థలమే ఎందుకు ఎంచుకున్నారు అనే ఇలాంటి అనేకమైనటువంటి ప్రశ్నలు మీకు వస్తున్నాయి కదా. వీటి గురించి వివరంగా మనం చూద్దాం. మొదటిగా మనం యేసుక్రీస్తు వారు పుట్టిన స్థలం గురించి స్పష్టంగా తెలుసుకోవాలి. ఆయన పుట్టిన ప్రదేశాన్ని చూడండి. లూకాసువార్త 2వ అధ్యాయము 5వ వచనంలో గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బెత్లెహేం అనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక తన తొలుచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రంలో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టెలో పరుండబెట్టెను. ఈ వచనంలో సత్రమని ఉన్న చోట గ్రీకు భాషలో కటలుమటి అనేటువంటి పదాన్ని వాడారు, అనగా గెస్ట్ రూమ్. సత్రంలో వారికి స్థలం దొరకకపోవడం వలన వారు పశువుల పాకలో ఆశ్రయం పొందవలసి వచ్చింది. చాలామంది అనుకుంటారు, దేవుని కుమారుడు కదా, గొప్ప రాజభవనంలో పుట్టాలి కదా, పశువుల పాకలోనే ఎందుకు అని. కానీ దీని వెనక దేవుని అద్భుతమైనటువంటి తగ్గింపు, ఆయన ప్రేమ దాగి ఉన్నాయి. అయితే ఇది గెస్ట్ హౌస్గా చెప్పబడింది, కానీ ఇది సత్రము కాదు. ఇది దేవుని ప్రణాళికలో ఉన్న స్థలం. ఇది ఎవరు సత్రమో తెలియాలి అంటే యేసుక్రీస్తు వారి పుట్టుకకు కొన్ని వందల సంవత్సరాల ముందు ఆయన పూర్వీకులైన బోయజు దావీదు కాలంలోనికి వెళ్ళి బెత్లెహేముకు దావీదు వంశానికి మధ్య ఉన్న ఒక విడదీయరాని బంధమును గురించి మనం ఆలోచించాలి. ఇది ఒక వారసత్వ ఆస్తిని గూర్చి మనకు తెలియజేస్తుంది. యేసుక్రీస్తు పుట్టుకకు సుమారుగా 1000 సంవత్సరాల ముందు రూతు గ్రంథంలో మొదలవుతుంది. బెత్లెహేములో బోయేజ్ అనేటువంటి ఒక ధనవంతుడు ఉండేవాడు. అతడు దేవుని యందు భయభక్తులు గల వ్యక్తిగా ఉండేవాడు. ఆయన పొలంలోనే రూతు అనే ఒక విదేశీయురాలు విశ్వాసంతో పరిగి ఏరుకోవడానికి వచ్చింది. ఆ తర్వాత జరిగిన చరిత్ర మనందరికీ తెలుసు. బోయజు రూతును వివాహము చేసుకున్నాడు. వారి వంశం అలా కొనసాగింది. బోయజు, బోయజు కుమారుడు ఒబేదు, ఒబేదు కుమారుడు యెష్షయి, యెష్షయి కుమారుడు దావీదు మహారాజు. ఇక్కడ మనం గమనించాల్సిన ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, బోయజుకు చెందిన ఆ పొలాలు, ఆ భూములన్నీ ఎక్కడ ఉన్నాయి? బెత్లెహేములోనే అని చెప్పొచ్చు. ఆ ఆస్తి వారసత్వంగా తండ్రి నుండి కొడుక్కి, అంటే బోయజు నుండి ఓబేదుకి, ఓబేదు నుండి యెష్షయికి, యెష్షయి నుండి దావీదుకు వస్తూ ఉంది. కాబట్టి దావీదు చిన్నప్పుడు గొర్రెలను కాసింది కూడా తన సొంత కుటుంబ వారసత్వ భూమిలోనే అని సమూయేలు మొదటి గ్రంథం 17వ అధ్యాయము 12వ వచనం ప్రకారం మనం చూడొచ్చు. దావీదు యూదాగోత్రంలోని బెత్లెహేము వాడైన యెస్సయి కుమారుడు. దావీదు జీవితంలో ఒక క్లిష్టమైన సమయంలో, అంటే తన సొంత కుమారుడైన అబ్షాలోము నుండి పారిపోతున్నప్పుడు బర్జిల్లై అనేటువంటి ఒక వృద్ధుడు ఆయనకు ఎంతో సహాయం చేస్తాడు. ఆ తర్వాత దావీదు తిరిగి రాజయ్యాక ఆ కృతజ్ఞతను మర్చిపోలేదు. బర్జిల్లైకి బహుమానం ఇవ్వాలనుకున్నాడు. కానీ ఆ వృద్ధుడు, రాజా నాకేమి వద్దు, నా కుమారుడైన కింహామును మీతో కూడా తీసుకుని వెళ్ళండి అని కోరాడు.
అప్పుడు దావీదు ఆ కృతజ్ఞతకు ఫలముగా తన సొంత ఊరైన బెత్లెహేము సమీపంలో తన వారసత్వ ఆస్తిలో కొంత భాగాన్ని కింహాముకు బహుమానంగా ఇచ్చాడు. ఈ విషయం మనం 2వ సమూయేలు 19వ అధ్యాయం 31 నుంచి 40 వచనంలో చూడొచ్చు. కాలక్రమేణా ఆ ప్రదేశము ప్రయాణికులు బస చేయడానికి ఒక సత్రంగా మారింది. దానికి ఏమని పేరొచ్చిందో తెలుసా? గెరోత్ కింహాము అంటే కింహాము సత్రము అనేటువంటి పేరొచ్చింది. ఇది నేను కల్పిస్తున్నటువంటి విషయం కాదు. యేసుక్రీస్తు వారి పుట్టుకకు సుమారు 600 సంవత్సరాల ముందే ప్రవక్త అయినటువంటి యిర్మీయా బబులోను చెరకు వెళుతున్న కొంతమంది యూదులు బెత్లెహేము సమీపమందున్న గెరోత్ కింహాములో బస చేసినట్లుగా రాశారు. అయితే ఈ విషయం మనం యిర్మీయా గ్రంథం 41వ అధ్యాయం 17వ వచనంలో చూస్తాం. ఆలోచించండి, బోయజు పొలం దావీదు వారసత్వపు ఆస్తి ఇప్పుడు కింహాము సత్రంగా మారింది. కానీ అది ఇప్పటికీ దావీదు వంశానికి చెందిన భూమియే. ఇప్పుడు కొన్ని వందల సంవత్సరాలకు ముందు మనం వద్దాం. రోమన్ చక్రవర్తి అగస్టస్ సీజర్ గారు అంటే కైసరు ఔగుస్తు జనాభా లెక్కల కోసము ఆజ్ఞ జారీ చేశాడు. ప్రతి ఒక్కరూ తమ తమ సొంత ఊరికి అంటే తమ పూర్వీకుల ఊరికి వెళ్ళి పేర్లు నమోదు చేసుకోవాలి. యోసేపు మరియా ఇద్దరు ఏ వంశానికి చెందినవారు? దావీదు వంశానికే. మరి దావీదు సొంత ఊరు ఏది అంటే బెత్లెహేము. అందుకే వాళ్ళు నజరేతు నుండి బెత్లెహేమునకు ప్రయాణమయ్యారు. ఈ విషయం మనం లూకాసువార్త 2వ అధ్యాయము 7వ వచనంలో చూస్తాం. సత్రములో వారికి స్థలము లేనందున ఆమె తన తొలుచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి ఒక పశువుల తొట్టిలో ఆయనను పరుండబెట్టెను. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా మనం కలుపుకుంటూ వెళదాం. యోసేపు మరియా బెత్లెహేముకు ఎందుకు వెళ్లారు? ఎందుకంటే అది వారి వారసత్వపు ఊరు. వాళ్ళు ఎక్కడ బస చేయడానికి ప్రయత్నం చేశారు? ఒక సత్రంలో. ఆ కాలంలో బెత్లెహేము సమీపంలో ఉన్న ప్రసిద్ధ సత్రం ఏది అంటే కింహాము సత్రం. ఆ కింహాము సత్రము ఉన్న భూమి ఎవరిది అంటే అది ఒకప్పుడు దావీదు తను పొందినటువంటి మేలుకు కృతజ్ఞతగా ఇచ్చినటువంటి సొంత వారసత్వ ఆస్తి. దేవుడు తన ప్రణాళిక చొప్పుననే యేసుక్రీస్తు బెత్లెహేములో జన్మించాలని నిర్ణయించాడు. దావీదు వంశం పట్టణం మాత్రమే కాదు, యేసుక్రీస్తు వారి జన్మస్థలము కూడా దావీదు వంశానికి చెందినదే. ఇది ఎంత ఆశ్చర్యము! మరి యేసుక్రీస్తుకు సత్రంలో స్థలం ఎందుకు లేదు? ఆయన సొంత స్థలములో ఆయనకు చోటు లేకపోవడం ఏంటి? దీనికి కొన్ని సమాధానాలు ఉన్నాయి. మరి యేసుక్రీస్తుకు సత్రంలో స్థలం ఎందుకు లేదు? మోషే ధర్మశాస్త్రంలో లేవీయకాండం 12వ అధ్యాయం ప్రకారం ఒక స్త్రీ ప్రసవించిన తర్వాత ఆమె అపవిత్రంగా ఉంటుంది. అప్పటి యూదులు ఎవరో కూడా మరియకు స్థలము ఇవ్వలేదని అంటారు. ఎవరో కనికరించి పశువులు ఉండే స్థలము ఇచ్చారు కాబట్టి మరి అక్కడ ప్రసవించిందని నమ్ముతారు. మరొక వివరణ ఇలా ఉంది. సాధారణంగా అనేక మంది యేసుక్రీస్తు వారు జన్మించిన సమయం యూదుల యొక్క సెప్టెంబర్ అక్టోబర్ మధ్య సమయముగా భావిస్తారు. అది సెప్టెంబర్ నుండి అక్టోబర్ మధ్య సమయమే అని చెప్పడానికి గల ఆధారాలు ఏంటంటే, యూదులకు 7వ నెలలో త్రిషి అనే 3 ప్రధాన పండుగలు ఉన్నాయి. వాటిని రోస్ హసానా, యోమ్ కిపోర్, సుక్కోత్ అనే పేర్లతో పిలుస్తారు. రోస్ హసానా పండుగ అనగా సంఖ్యాకాండం 29వ అధ్యాయం మొదటి వచనంలో చూడొచ్చు. ఇక 7వ నెల మొదటి తేదీన మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను. యోమ్ కిపోర్ అనగా లేవీకాండం 23వ అధ్యాయం 27వ వచనంలో చూస్తాము. 27వ వచనంలో ఈ 7వ నెల 10వ దినమున పాపము నిమిత్తమై ప్రాయశ్చిత్తార్థమైనటువంటి దినము. ఇక సుక్కోత్ అనగా లేవీకాండం 23వ అధ్యాయం 34వ వచనంలో చూస్తాం. నీవు ఇశ్రాయేలులతో ఇట్లనుము, ఈ 7వ నెల 15వ దినమును మొదలుకొని 7 దినములు యెహోవాకు పర్ణశాలల పండుగను ఆచరించవలెను. ఇది యూదులకు ప్రధానమైనటువంటి పండుగలు. వాస్తవానికి ఒకే నెలలో 3 పండుగల వలననే యోసేపు మరియలకు సత్రంలో స్థలము దొరకలేదు. ఎందుకంటే అనేక ప్రాంతాల నుండి పండుగను ఆచరించడానికి ప్రజలు యెరూషలేముకు వచ్చేవారు. యూదులు 7వ నెలలో 3 పండుగలను ఆచరించాలి కాబట్టి అనేక దూర ప్రాంతాల నుండి వారు ప్రయాణం చేసి వస్తారు కాబట్టి ప్రతి పండుగకు ఇళ్లకు వెళ్ళి మళ్ళీ రావడం ఇబ్బంది కనుక ఆ యెరూషలేము చుట్టూ ఉన్న ప్రాంతాల్లో నివసించేవారు ఆ యోసేపు మరియకు స్థలము దొరకపోవడానికి కూడా ఒక కారణమై ఉండొచ్చు అని చరిత్రకారుల అభిప్రాయం. రోమన్ రాజు అయినటువంటి సీజర్ అగస్టస్ ఆ సమయంలో జనాభా లెక్కలు రాయమని ఆజ్ఞను జారీ చేశారు. దేవుని ఆత్మచేత గర్భవతిగా ఉన్న తన భార్యను యోసేపు వెంటబెట్టుకుని జనాభా లెక్కల కోసం బెత్లెహేము ప్రాంతానికి వెళతాడు. యూదులు పండగ వాతావరణంలో అంతా ఒకే చోటుకి చేరుతారు కాబట్టి ఆ సమయాన్ని కైసరు ఔగుస్తు నిర్ణయించాడని వీరి యొక్క అభిప్రాయం. అప్పుడు యూదుల సంఖ్య లెక్కించడం వారికి కొంచెం సులభంగా మారింది. బెత్లెహేము ప్రాంతమంతా జనాభాతో నిండిపోయింది. యోసేపు మరియకు ఉండడానికి స్థలము లేదు. బైబిల్ మనకి యేసుక్రీస్తు జన్మించిన ఊరు మాత్రమే తెలిపింది. మరియా యేసుక్రీస్తును కని సత్రంలో స్థలము లేనందున పశువుల పాకలో పరుండబెట్టినని మనకు కనబడుతుంది. మరి ఇంతకీ యేసుక్రీస్తును కనడానికి మరియకు స్థలం ఎలా దొరికింది? కొంతమంది చరిత్రకారులు ఏమంటారంటే 2వ శతాబ్దంలో జస్టిన్ మార్టిర్ అనే ఒక చర్చి ఫాదర్ మరియకు ప్రసవించడానికి స్థలము లేనప్పుడు ఆమె బెత్లెహేము ప్రాంతంలో జంతువులు నివాసం చేసే కొండ గుహల్లో యేసుక్రీస్తుకు జన్మను ఇచ్చి ఉంటుంది. ఎందుకంటే యేసుక్రీస్తు కాలంలో బెత్లెహేము ప్రాంతమంతా కొండలతో నిండి ఉంది. అలా మరియ తాను కనినటువంటి కుమారుని పొత్తిగుడ్డలతో చుట్టి ఆ పశువుల తొట్టులో పరుండి పెట్టిందని తెలిపాడు. యేసుక్రీస్తు అక్కడ ఎందుకు పుట్టారు? ఇది చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్న. క్రీస్తు బెత్లెహేములో పుట్టాలని ప్రవచనం ఉంది. ఓ బెత్లెహేము ఎఫ్రతా, నీవు యూదాదేశపు గ్రామములలో చిన్నదానమైనను నా కొరకు ఇజ్రాయేలులను పరిపాలించువాడు నీలో నుండి వచ్చును అని మీకా గారు తన గ్రంథంలో రాశారు. ఇది 5వ అధ్యాయం 2వ వచనంలో చూడొచ్చు. యేసుక్రీస్తు తన సొంత వంశానికి చెందిన స్థలములో పుట్టడం అనేది దైవిక ప్రణాళికలో ఒక భాగం. ఇది కేవలం ఒక యాదృచ్ఛిక సంఘటన మాత్రము కాదు, ఇది ప్రవచన నెరవేర్పు. మీరు గమనించండి, దేవుడు ప్రతి చిన్న విషయాన్ని కూడా తన ప్రణాళికలో ఎలా ఉపయోగిస్తాడో. మరియా, యోసేపు కైసరు యొక్క ఆజ్ఞ ప్రకారం జనాభా లెక్కల నిమిత్తం తమ స్వగ్రామమైనటువంటి బెత్లెహేముకు వెళ్లాల్సి వచ్చింది. లూకాసువార్త 2వ అధ్యాయం 1 నుంచి 5 వచనాల్లో మనం ఇక్కడ చూస్తాం. అక్కడ పశువుల పాకలో పుట్టడం అనేది క్రీస్తు తగ్గించుకునేటువంటి స్వభావాన్ని, ఆయన లోకానికి వచ్చిన ఉద్దేశాన్ని స్పష్టంగా తెలియజేస్తుంది. ఆయన రాజులకు రాజు అయినప్పటికీ పేదవారిగా, సామాన్యులుగా కనిపించిన ప్రజల మధ్య పుట్టడానికి ఆయన ఇష్టపడ్డాడు. దేవుడు తన ప్రణాళికను నెరవేర్చడానికి కొన్నిసార్లు మనం ఊహించని మార్గాలను ఎంచుకుంటాడు. ఆ మార్గాలు లోకం దృష్టికి చాలా హీనముగా, విలువలేనివిగా కనబడతాయి. కానీ దేవుడు ఆ మార్గంలోనే పనిచేస్తున్నాడనే సంగతి లోకానికి అర్థం కాలేదు. ఉదాహరణకు ఒక విషయాన్ని గమనించండి. ఒక ఊరికి రాజు అనేవాడు ఏం కోరుకోవాలి? జనరల్గా ఆలోచించండి.
చాలా రాయల్ అపీరియన్స్, సమాజంలో పేరు, చుట్టూ ప్రఖ్యాతి పొందిన జనాలు, ఒక పెద్ద సింహాసనము, ఈలలు గోలలు, ఇదే కదా మనుషుల దృష్టిలో రాజు అంటే. ఆ కాలంలో యూదులు కూడా వారి రాజు గురించి అలాగే ఊహించి ఉండవచ్చు. మా కోసం మెస్సయ్య వస్తాడు, మా యూదుల రాజు వస్తాడు అని ఆలోచిస్తున్న యూదులకు పశువుల పాకలో పుట్టిన యేసుక్రీస్తు రాజులా కనబడటం లేదు. ఇలాంటి కంపుకొట్టే స్థలంలో మా రాజు ఉండడు అని అనుకున్నారు. ఆయన జన్మస్థలం, ఆయన నజరేతులో పెరిగిన విధానము యూదుల కళ్లను మూసివేసింది. వాళ్ళ పరిస్థితిని చూడండి. వాక్యం గుర్తుంది, బట్టి పట్టి మరీ గుర్తుపెట్టుకున్నారు. కానీ ఆ వాక్యం వాళ్ళ కళ్ల ముందు ఎలా నెరవేరుతుందో మాత్రం చూడలేకపోతూ ఉన్నారు. పశువుల పాకలో పుట్టడం అనేది క్రీస్తు తగ్గించుకునే స్వభావాన్ని, ఆయన లోకానికి వచ్చిన ఉద్దేశాన్ని స్పష్టంగా తెలియజేస్తుంది. ఆయన రాజుల రాజు అయినప్పటికీ పేదవారిగా, సామాన్యులుగా కనిపించిన ప్రజల మధ్య పుట్టడానికి ఇష్టపడ్డాడు. ఇది ఆయన సామాన్యులను ఎంతగా ప్రేమిస్తున్నాడో, వారిని ఎంతగా లెక్క చేస్తాడో తెలియజేస్తూ ఉంది. పశువుల పాక అనేది అప్పుడు సమాజంలో అత్యంత తక్కువగా చూపబడే ప్రదేశము. అలాంటి చోట పుట్టి క్రీస్తు లోకంలో ఉన్న ప్రతి ఒక్కరిని ఎలాంటి స్థితిలో ఉన్న వారినైనా రక్షించడానికి వచ్చాడని నిరూపించాడు. లూకాసువార్త 2వ అధ్యాయం 8 నుంచి 14 వచనంలో కూడా చూడండి. గొర్రెల కాపరులు సమాజంలో తక్కువగా చూపబడేవారే వీరు. వారే మొట్టమొదటిసారిగా రక్షకుని చూసే భాగ్యాన్ని పొందారు. ఇది దేవుడు ఎలాంటి వివక్ష చూపడని, ఆయన దృష్టిలో అందరూ సమానులే అని రుజువు చేస్తుంది. పశువుల పాకలో పెట్టబడ్డ యేసుక్రీస్తు జీవిత సందర్భం మనందరికీ ఒక విషయము జ్ఞాపకం చేస్తుంది. ఆయన పశువుల పాకలో ఉండాలి అనుకోవడం వెనక ఉద్దేశము రాబోతున్న తరాలు అలవాటుగా క్రిస్మస్ సంబరాల్లో మునిగి తేలుతారని కాదు. ఆ పరిస్థితి మనకు ఒక విషయాన్ని చెబుతుందని గమనిస్తున్నాను. యేసుక్రీస్తు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు. ఆయన జన్మించాలి అంటే హేరోదు ఇంట్లో జన్మించలేడా? కష్టమంటారా? తన సేవకుడైన మోసేను ఫరో గృహములకు పంపిన దేవుడు తన కుమారుడిగా వచ్చిన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని ఆ కాలం నాటి రోమన్ రాజైనటువంటి హేరోదు ఇంట్లోనికి పంపలేడంటారా? ఆయనకు అవకాశం కూడా ఉంది. అయినా ఆయన పశువుల పాకనే ఎంచుకున్నాడు. ఆ పశువుల పాక ద్వారా ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని చెబుతున్నాడు. వాక్యం చెబుతుంది, దేవుడి లోకాన్ని ఎంతో ప్రేమించాడు. అది ఎంత అంటే నీకోసం, నా కోసం, భూమి మీద ఉన్న తన ప్రజల కోసం పరలోకపు మహిమను వదిలి దూతల స్తోత్రాలను విడిచిపెట్టి ఒక అద్భుతమైన కార్యం చేసే అంతలా పరలోకము కంటే నాకు నా ప్రజల విమోచనమే చాలా ముఖ్యమని చెబుతున్నాడు. అందుకోసమే ఆయన ఎంతటి కంపుకొట్టే జీవితాల్లోనికైనా వెళ్ళగలను అని చెబుతూ ఉన్నాడు. ఆయన రాజు అనే పదానికి క్రొత్త అర్థాన్ని ఇస్తున్నాడు. రాజంటే కేవలం రాజు స్థానాల్లో ఉండేవాడు మాత్రమే కాదు, రాజంటే మహిమలు కోరుకునేవాడు మాత్రమే కాదు, రాజంటే విలాసవంతమైన జీవితాల్లో జీవించేవాడు మాత్రమే కాదు. ఆనాటి రాజుల పరిస్థితి అలాగే ఉంది. మన రాజులకు రాజైన యేసుక్రీస్తు వారు వచ్చి ఆయన ఎలాంటి రాజో చెబుతున్నాడు. నేను పరలోకంలో మాత్రమే కాదు, పశువుల పాకలో కూడా ఉండగలను. పాపం చేసిన వారిని శిక్షించడమే కాదు, వాళ్ళని విమోచించగలను. మహిమని మాత్రమే కాదు, అవమానాన్ని, నిందను కూడా తీసుకోగలను. మహోన్నతమైన స్థానములోనే కాదు, సమస్తాన్ని విడిచిపెట్టి నా ప్రజల విమోచనము కొరకు ఏదైనా చేయగలను. ఇంత గొప్ప రాజు ఈ సృష్టిలోనే మనకు కనబడడు.
ఆ రాజుకి జ్ఞానులు తల వంచారు. ఆయన రాజరికానికి గుర్తులుగా సింహాసనము, కిరీటము, రాజభవనం లేవు. అయినా ఆయన జన్మించగానే ఆకాశంలో ఒక నక్షత్రం ఉదయించి జ్ఞానులను ఆయన దగ్గరకు దారి చూపింది. ఆ జ్ఞానులు ఆయన ముందు సాగిలపడి బంగారాన్ని, సాంబ్రాణిని, బోళాన్ని కానుకలుగా అర్పించారు. ఆ రాజు పాలన కత్తి బలముతో కాదు, ప్రేమతో. ఆయన చూపిన మార్గం విలాసవంతమైన జీవితం కాదు, త్యాగముతో కూడిన సేవ. ఆయన తన ప్రజల పాపాలను మోసి వారిని రక్షించడానికి తన ప్రాణాన్ని అర్పించడానికి మనిషిగా ఈ భూమి మీద జన్మించారు. అందుకే ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువుగా ఉన్నాడు. ఆయనే మన దేవుడు, ఆయనే మన రక్షకుడు. God bless you all. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మరింత మందికి చేరువయ్యేలా షేర్ చేయండి. Thank you very much.